శ్రీమాత్రే నమః. హరి ఓం. స్త్రీ వశీకరణం అమ్మ ఇది. మన మీద ద్వేషంగా ఉండే వాళ్ళ మీద మాత్రం ఉపయోగించండి. ఏమైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళ మీద, మిమ్మల్ని పట్టించుకునే వాళ్ళ మీద స్త్రీ వశీకరణం. హరి ఓం. ఓం క్లీం నమో కాళే కరాలే అమకముఖం శీఘ్రం ఫట్ స్వాహ. కోపం కల్వశం నేత్రం సంపూర్ణం భోగం శ్రీ పాదగ్రహణం పంచయోగతం పరిపూర్ణం బాలకం వశీకరణం ఆవాయం ఆవాయం శ్రీ కాళికా మాత్రే నమో నమః. సంపూర్ణం సంపూర్ణం పరిష్కారం సంశోకం శ్రీ వశీకరణం. హరి ఓం. రౌద్రం పరిపూర్ణం పరిమీక్షణం కరిహే రక్త బలిదానం నేత్రం సంపూర్ణం యోగతం స్త్రీ పురుషం ఫటక్ స్వాహ. మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళ మీద మాత్రం ఉపయోగించండి అమ్మా. స్త్రీ వశీకరణం అనేది మిమ్మల్ని పట్టించుకునే వాళ్ళ మీద మాత్రం ఉపయోగించండి. మిమ్మల్ని సంపూర్ణంగా యోగతం భాగం పరిపూర్ణ.